నిన్ను వేడుకతో పిలిపించా, ఆ రాజీ రూపాలిచ్చా, నిన్ను రత్తాన పిలిపించా. పూల పూల యమ్మ మల్లె పూలు, ఆ నాగమల్లి పూలు మల్లె పూలు. ఎల్లమ్మ వారి ఆత్మశాంతితో తారిగోయుడు. ఫ్యాన్సీ స్టోర్లో అంతా పోసుకొచ్చుకుంటేసింది అమ్మ. వెంకటరమణ గారు కమలమ్మ ఆత్మశాంతి కోరుతూ, కుమారుడు ప్రసాద్ గారు తల్లిదండ్రుల ఆత్మశాంతి కోరుతూ 500 రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా పరమ దూరం తిరగా. అయితే ఇక్కడ ఉన్నటువంటి తల్లికి తండ్రికి ఇక ప్రతి ఒక్కరికి ఒక చిన్న విషయం అండి. పరమాత్ముడు మానవునికి ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా ఏం చెప్తున్నాడంటే తల్లి తండ్రి గురువు దైవం. అటువంటి తల్లిని తండ్రిని, మనకు జన్మనిచ్చిన కన్న తల్లిని తండ్రిని వారిని ఎక్కడో వదిలేసి దేవుని సేవలు చేసు మనకు ఫలితం దక్కదండి. అందుకే పరమాత్ముడు ఏ విధంగా చెప్తున్నాడో ఒక చిన్న పాట ద్వారా విందాం. ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. కుమార్తె ఈశ్వరమ్మ గారు కూడా తండ్రి రామప్ప ఆత్మశాంతి కోరుతూ 100 రూపాయలుగా ఇచ్చారండి. వారు కూడా దేవదేవ చల్ల కాపాడు కోరుకుంటున్నాం. ఆహా, తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుణ్ణి పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుని పూజించు. నువ్వు కడుపులో పుట్టాలని వాళ్ళు రాళ్లకు పూజలు చేశారు. వాళ్ళు రాయి వై వాళ్ళ హృదయాలను ముక్కలుగా మీరు చేయొద్దు. కొదిరి కొదిరి నిన్ను గోరు ముద్దల అమ్మా, కొదిరి కొదిరి నిన్ను గోరు ముద్దల అల్లారు ముద్దుగా పెంచారు. జన్మనిచ్చిన వాళ్ళ పైన ఇసమిచ్చి జిమ్మద్దు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుణ్ణి పూజించు.
వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు. ముద్దు మురిపాలతో నీ కోర్కెలు వాళ్ళు తీర్చారు. ఆ త్యాగమూర్తుల కోరికలు నెరవేర్చాలని మీరు మరవద్దు. ఎన్ని కోట్లు సంపాదించిన నాన్నా, మనం ఎన్ని కోట్లు సంపాదించిన తల్లి తండ్రిని కొనలేము. ఈ డబ్బు, ఈ డబ్బు, ఈ డబ్బు పోతే మళ్ళా సంపాదించగలము. తల్లిదండ్రిని మాత్రము మనము సంపాదించలేము. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుణ్ణి పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల, అమ్మ నాన్నల, అమ్మ నాన్నల మరువాదు. ఇదే పనికాల కట్టమనా రామకృష్ణ, గోపెమ్మ, పానీపూరి కుమారుడు వనీత్ కుమార్ గారు 100 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. మలేష్ గారు కూడా 100 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాం. రవికుమార్ అదేనా? సరే, ఒక 2 నిమిషం. మా అక్క అయినటువంటి గోపమ్మ కుమారుడు రవికుమార్ చనిపోయారు. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా తన బిడ్డను పొగిడిస్తూనే ఉంటుంది. ఆ బిడ్డ కోసం ఒక మంచి పాట. ఓబులమ్మ ఆత్మశాంతి కోరుతూ, నీ పేరునా? వెంకటేష్ గారు 500 రూపాయలకి ఇచ్చారు. వారు కూడా దేవదేవుడు చల్ల కప్పాలని కోరుకుంటున్నాం. అన్నగారు కూడా ఈ చోటు ఖరీదించి 20 రూపాయలకు సమర్పించారు. వారు కూడా దేవదేవుడు.
పాప 100 రూపాయలు ఇచ్చిపోయినే.
ఏం పేరుమా?
పాపలమ్మ వాళ్ళ.
ఇచ్చింది పాపులమ్మ. నరసింహుల ఆత్మశాంతి కోరుతూ కుమార్తె పాపులమ్మ గారు 100 రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా అదే దేవుడు చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా ప్రాణేశ్వర, అలాగనే ఇక ఈ అరణ్య మార్గమున నడవలేకున్నాను.
అవును కదా,
మన మహామంత్రి పిలిచి కబర్దారుగా కావలి పెట్టించాడు నాకు ప్రాణేశ్వర.
అలాగనే బామా. ఒరే మహామంత్రి.
పైలో బంగారు సెండు పూలు రెండు పోయాబోతీరా నా సామిరంగా. అవురా. ఆహా కన్నుపూరి కంజూలన్నా కమలిచ్చ మెరుగు మారిసా. ఆహా అతబా మన చూడబోతీరా నా సామిరంగా.
ఇదే పని కలగట్టమున భక్తాదులకు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఒక 5 నిమిషాలు మీరంతా సహకరిస్తారని నమ్ముతూ ఒక చిన్న కార్యక్రమాన్ని చేస్తున్నాము. అదేదినా కుర్చీలు ఎత్తుకుంటుంది. ఏయ్ పందినా బట్ట కొత్త పేపర్ తెచ్చిస్తే ఎవరు ఇచ్చేవాడా? పరకు తీసుకుని కొట్టేస్తా కొత్త పేపర్ ఇస్తే కానీ నాకు. మీ అమ్మ చాలు పడినావు కదరా. అదేనా గౌరవనీయులు పెద్దలు మహాభారత తన భుజస్కంధముల పైన మోస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రామచంద్ర నాయుడు గారిని ఇక సభావేదికలు రమ్మలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ఒక